అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా headlines.
Madanapalle cooperative town bank chairman గా నాదెళ్ల విద్యాసాగర్ మూడోసారి ఏకగ్రీవ ఎన్నిక. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆశీస్సులతో బ్యాంకును అభివృద్ధి చేస్తామన్న నాదెళ్ల. ఈ నెల ఇరవై ఐదున మడికల శివాలయంలో లక్ష బిల్వార్చన, రుద్రహోమం, లక్ష బిల్వార్చన కార్యక్రమంకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావాలని పిలుపునిచ్చిన ప్రధాన అర్చకులు. కిడ్నాప్కు పాల్పడ్డ ఏడు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. రైస్ పుల్లింగ్లో వంద కోట్లు గోవింద కుటుంబానికి వచ్చాయనే ఆశతోనే కిడ్నాప్ చేశామన్న నిందితులు. పలమనేరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే the Madanapalle cooperative town bank chairman అభ్యర్థిగా నాదెళ్ల విద్యాసాగర్ తో పాటు ఆయన ప్యానెల్ పన్నెండు మంది డైరెక్టర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కేవలం ఒక ప్యానెల్ మాత్రమే నామినేషన్లు దాఖలు చేయడంతో అందరినీ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి దుర్గమ్మ ప్రకటించారు.
దీంతో నాదెళ్ల విద్యాసాగర్తో పాటు పన్నెండు మంది డైరెక్టర్లు భాస్కర్ కుమార్, సోమశేఖర్, ముక్తియార్ ఖాన్, శ్రీకాంత్, శివ, పసుపు రవి, దేవేంద్ర, సర్దార్, ఆర్ భాస్కర్, కృష్ణమూర్తి, నిరంజన్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకులు బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకొని సంబరాలు చేశారు. ఈ సందర్భంగా టౌన్ బ్యాంక్ నూతన చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్, డైరెక్టర్లు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఏకగ్రీవానికి సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ అభ్యర్థి అయిన నాదెళ్ల విద్యాసాగర్ మాట్లాడుతూ గతంలో తాను రెండు పర్యాయాలు టౌన్ బ్యాంక్ చైర్మన్గా పనిచేశానని, బ్యాంక్ అభివృద్ధికి ఎనలేని కృషి చేశామని తెలిపారు. తాను పనిచేసినప్పుడు డిపాజిట్లను అమాంతం పెంచామని, ప్రస్తుతం డిపాజిట్లు వంద కోట్లకు చేరువ కావడం శుభ పరిణామమన్నారు. బ్యాంక్ అభివృద్ధికి మరింత కృషి చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు జరిగాయి. దానికి ఎన్నికల్లో ఈ షెడ్యూల్లో భాగంగా ఇరవై రెండు పదకొండు ఇరవై నాలుగు ఈరోజు నామినేషన్ కార్యక్రమం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమం ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉన్నాయి ఈ నెల, ఇరవై రెండు నామినేషన్. అయితే నాలుగున్నర సంవత్సరం నుంచి మదనపల్లి కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలు జరగల. ఇంతకు మునుపు నేను చైర్మన్గా ఉన్నాను.
పది సంవత్సరాలు చైర్మన్గా ఉన్నాము, పది సంవత్సరాలు డైరెక్టర్, ఐదు సంవత్సరాలు వైస్ చైర్మన్, ఇరవై ఐదు సంవత్సరాలు. ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎన్నికలు జరగలా పెట్ల వాళ్ళు, వైఎస్ఆర్ ప్రభుత్వం పెట్ల. అయితే మదనపల్లి శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ మా పార్టీ నాయకుడు శాసనసభ్యులను నేను అడిగినాను. ముందు ఇంతకుముందు చైర్మన్గా ఉన్నాను కదా, నూరు సంవత్సరాలు అయిపోయింది, శత జయంతి ఉత్సవాలు జరగల్లా, బ్యాంకుకు ఒక బోర్డు అనేది ఉంటేనే దానికి విలువ, నేను దాంట్లో మళ్ళా కంటిన్యూషన్ అవుతాను, ప్రస్తుతానికి అవుతానంటే అన్న ఎలక్షన్ పెట్టాలా అని ఒక మాట అడిగాను. పెట్టండి. ఆయన చేతుల మీదుగా లెటర్ ఇచ్చి ఇక్కడ నుంచి విజయవాడ వరకు, ఇక్కడ డిఆర్కే వల్ల డిఆర్ నుంచి డీసీఓ, డీసీఓ ఆర్సీఎస్, ఆర్సీఎస్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ, అదే నుంచి రిటర్న్ వచ్చి జిల్లా కలెక్టర్కి వచ్చి అన్నమయ్య జిల్లా కలెక్టర్కి వచ్చి అక్కడ నోటిఫికేషన్ జారీ అయ్యి ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈరోజు ఇరవై రెండో తారీఖున నామినేషన్ ఇస్తే ఈ నూరు సంవత్సరాల్లో నాకు తెలిసినంత వరకు ఇది కొత్త చరిత్ర. నామినేషన్లు వేసిన రోజు ఒక గ్రూపుకు ఈ టౌన్ బ్యాంక్ ఎన్నికల్లో కోఆపరేటివ్ సిస్టంలో పన్నెండు మంది డైరెక్టర్లు ఎన్నుకొని ఆ పన్నెండు మందిలో ఒకరి చైర్మన్, ఒకరు వైస్ చైర్మన్ ఎన్నుకుంటారు. వేసిన రోజు పన్నెండు మంది ఒకే గ్రూపు ఎన్నిక కావడము, పదమూడో డైరెక్టర్కు నామినేషన్ పడకపోవడము ఇది ఒక చరిత్ర. ఆ చరిత్ర.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ టౌన్ బ్యాంక్ ఎన్నికలు అంటే మదనపల్లి టౌన్ బ్యాంక్ ఎన్నికలు రాష్ట్రంలోనే ప్రత్యేక స్థానం కల్పించుకున్నది. ఇదివరలో నాదెండ్ల విద్యాసాగర్ అన్న గారు ఈ టౌన్ బ్యాంక్ చైర్మన్గా దాదాపు కొన్ని సంవత్సరాలు ఏలుబడిలో ఉన్న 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 సమయంలోనే దాదాపు వంద కోట్లు పైగా డిపాజిట్లు సేకరించి టౌన్ లిమిట్స్లోనే కాకుండా పల్లె లిమిట్స్ కూడా ఈ సేవలు వర్తింపజేయడం జరిగింది. అంటే ఇల్లు కట్టుకోవాలంటే లోన్లు, ఏదన్నా ఎడ్యుకేషన్ లోన్స్ ప్రతి ఒక్కటి కూడా కార్పొరేట్ బ్యాంకులకు ధీటుగా, అంటే ఏటీఎం సెంటర్ల కాడ నుంచి ప్రతి ఒక్కటి కూడా అన్న ఆధ్వర్యంలో ఆ కాలంలోనే జరగడం జరిగింది. ఇప్పుడు మళ్ళా మనం అందరూ మదనపల్లి ప్రజలంతా ఎదురు చూస్తూ ఉంటే ఈరోజు టౌన్ బ్యాంక్ ఎన్నికలకి అన్న ఎమ్మెల్యే షాజహాన్ బాబు పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు అన్న ప్యానెల్ ఏకగ్రీవంగా కూడా గెలిచే.
రామకుప్పం మండలంలో ఇటీవల గోవిందప్ప కుటుంబ సభ్యులను కిడ్నాప్ కేసును ఛేదించిన కుప్పం పోలీసులు. ఈ ఘటనకు సంబంధించి ఇన్ఛార్జ్ డీఎస్పీ ప్రభాకర్ మీడియాతో మాట్లాడారు.
కుప్పం రూరల్ సీఐ మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో బృందాలుగా ఏర్పడి కిడ్నాప్ కేసును ఛేదించారని తెలిపారు. కిడ్నాప్కు పాల్పడిన ఏడు మందిని అరెస్ట్ చేసినట్లు ఆయన తెలిపారు. మరో ఐదు మంది పరారీలో ఉన్నారని తెలిపారు. కిడ్నాప్కు వినియోగించిన మూడు కార్లను సీజ్ చేయటం జరిగిందన్నారు. రైస్ పుల్లింగ్లో వంద కోట్లు గోవిందప్ప కుటుంబ సభ్యులకు వచ్చాయని, గోవిందప్ప కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేశామని పోలీసుల విచారణలో నిందితులు వెల్లడించినట్లు తెలిపారు. రైస్ పుల్లింగ్ అనే విషయం అపోహ మాత్రమేనని తెలిపారు. త్వరలోనే పరారీలో ఉన్న ఐదు మందిని అరెస్ట్ చేస్తామని తెలిపారు. అరెస్ట్ అయిన నిందితులపై కడప జిల్లా సంబేపల్లి పోలీస్ స్టేషన్లో కేసులున్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రూరల్ సీఐ మల్లేష్ యాదవ్, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
రామకుప్పం మండలంలో పద్నాలుగు పదకొండు ఇరవై ఇరవై నాలుగు మిడ్ నైట్ పెద్ద గురుబలపల్లి గ్రామానికి చెందిన గోవిందప్ప మరియు అతని కుటుంబ సభ్యులను కొంతమంది వ్యక్తులు కిడ్నాప్ చేసి మూడు వాహనాల్లో తీసుకుని వెళ్ళిపోయారు. దాని గురించి పూర్తిగా దర్యాప్తు చేస్తే దర్యాప్తులో భాగంగా ఈరోజు రెండు ప్రదేశాల్లో కిడ్నాప్ కాబడిన వ్యక్తులు, అలాగే దాని కిడ్నాప్కు పాల్పడిన ఏడు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు. దీనిపైన పూర్తిగా విచారిస్తే ఎవరైతే కిడ్నాప్ కాబడినారో ఆ వ్యక్తుల దగ్గర దాదాపు వంద కోట్ల రూపాయలు రైస్ మిల్లింగ్ దాకా డబ్బులు వచ్చిందని ఈ ముద్దాయిలకు ఒక సమాచారం రావడంతో వాళ్ళ దగ్గర నుంచి ఎలాగోలాగా బెదిరించి మనకి హ్యాక్ చేసుకోవడానికి వస్తాం కొన్ని కొన్ని సందర్భాల్లో. కాబట్టి unnecessary messages, unnecessary groups forward చేయడము, పెట్టుకోవడం లేకుండా మనకు అవసరం మేరకు ఉపయోగించుకొని అవేర్నెస్ కలిగి సెక్యూరిటీ వాళ్ళు బాగా పెట్టుకోగలిగితే దీన్ని ఇది అవుతుంది. మోసపోయేవాడు ఉండే వరకు మోసం చేసేవాడు పుట్టుకొస్తూనే ఉంటాడు. మనం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏదైనా పొరపాటున ఆర్థికపరమైన లావాదేవీలు మోసపోతే వన్ నైన్ త్రీ జీరో వెంటనే ఫోన్ చేయండి. సైబర్ క్రైమ్ వాళ్ళకు మీ డీటెయిల్స్ చెప్పండి. వాళ్ళ నెంబర్ ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ నెంబర్ మీకు జనరేట్ చేస్తారు. ఆ నెంబర్ ఉంటే ఆ డబ్బులు ఎప్పుడు
ఈ నెల ఇరవై ఐదున మండలంలోని చిప్పిలి పంచాయతీ నందు వెలసిన శ్రీ యోగ భోగేశ్వర స్వామి ఆలయం నందు లక్ష బిల్వార్చన నిర్వహిస్తున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు విశ్వేశ్వర ప్రసాద్ పేర్కొన్నారు.
శుక్రవారం ఆలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పవిత్రమైన కార్తీక మాసంలో నాలుగో సోమవారమైన ఇరవై ఐదవ తేదీ ఉదయం స్వామివారికి రుద్రాభిషేకం, రుద్రహోమం, లక్ష బిల్వార్చన కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామన్నారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయంలో కార్తీక మాసంలో విశేష పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. భక్తుల కోరికలు నెరవేరుస్తున్న స్వామివారిని దర్శించుకోవడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారన్నారు. అదేవిధంగా కార్తీక మాసంలో మారేడు ఫలాలతో నిర్వహించే లక్ష బిల్వార్చన ఎంతో విశిష్టమైందని, కావున భక్తులు ఇందులో పాల్గొంటే శుభప్రదమన్నారు. అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుండి కేదార గౌరి నోములు ప్రారంభం అవుతాయని, లక్ష బిల్వార్చనలో పాల్గొనాలనుకునే భక్తులు ఆలయంలో సంప్రదించాలన్నారు. కావున లక్ష బిల్వార్చనలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ దేవాలయము దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క మనోవాంఛితార్థాలు నెరవేరుస్తున్నటువంటి మన యోగభోగేశ్వర స్వామి దేవస్థానం మడికేల శివాలయంలో ఈ యొక్క కార్తీక మాసంలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము కార్తీక సోమవారం నాలుగో సోమవారం పురస్కరించుకునేసి స్వామివారికి ఆ రోజు ఉదయం నాలుగు గంటలకి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకము మరియు లక్ష బిల్వార్చన రుద్రహోమం జరుగుతుంది. ఇందులో పాల్గొనే భక్తాదులు ఎవరైనా ఉంటే దేవాలయంలో వచ్చి సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఆ రోజు కేదార గౌరీ నోములు ఉదయం ఆరున్నర గంటలకి ప్రారంభమవుతుంది. ఆ యొక్క నోముల కంతా కూడా అందరూ సమయానికి వచ్చి ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని ఆ యొక్క వ్రత పూజలంతా కూడా చేసుకునేసి స్వామివారిని దర్శించి తరించి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. మరియు ఈ యొక్క కార్తీక మాసం అత్యంత విశేషమైనటువంటి మాసం కాబట్టి, శివకేశవులకి ప్రీతికరమైనటువంటి మాసం కాబట్టి, అందులోనూ ఈ యొక్క కార్తీక మాసంలో లక్ష బిల్వార్చన అంటే మారేడు దళాలతో పూజ చేయటము అత్యంత విశేషము. కావున ఈ యొక్క మనకి జరిగేటువంటి లక్ష బిల్వార్చనలో మీరందరూ కూడా భాగస్వాములై ఆ యొక్క స్వామివారి సేవలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. శుభమస్తు.
పలమనేరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వసభ్య సమావేశానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి హాజరయ్యారు.
వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత పలమనేరులో జరిగిన మొదటి పార్టీ కార్యక్రమం కావడంతో జిల్లాలోని ముఖ్య నాయకులు హాజరయ్యారు. పలమనేరు మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను వడ్డీతో సహా చెల్లిస్తామని కార్యకర్తలకు హామీ ఇచ్చారు. గడిచిన ఐదు నెలల్లోనే టీడీపీ ప్రభుత్వం అరాచకాలను భరించలేక ప్రజలే సరైన బుద్ధి చెబుతారని, రాబోవు పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధిస్తుందని మాజీ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులను ఉద్దేశించి మండల ఇన్ఛార్జి నాయకులు ప్రసంగించారు. వచ్చే ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ మీలో ఒక కార్యకర్తగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తా, ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటానన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర ప్రజలకు చేసిన మేలు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయలేదన్నారు. చంద్రబాబు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చడని, ప్రజలు తిరుగుబాటు చేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. కార్యకర్తలంతా ఐకమత్యంతో పనిచేసి ఈసారి జగన్ను అధికారంలోకి తీసుకురావాలని కోరారు.
చాలా శుభదినం. ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులుగా పెద్దలు భూమన కరుణాకర్ రెడ్డి గారు మన పలమనేరు రావడం మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. అన్నతో పాటు మాజీ డిప్యూటీ సీఎం గారు నారాయణ స్వామి గారు, మన పార్లమెంట్ సభ్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప గారు, ఉమ్మడి చిత్తూరు జిల్లా డిప్యూటీ చైర్పర్సన్ వాసన్ గారు, రెడ్డప్ప కృష్ణమూర్తి గారు, అదేవిధంగా సోదరుడు గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు తిప్పేస్వామి గారు, అదేవిధంగా అన్ని మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి
తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ సంస్కృతిని తీసుకువచ్చి గ్రామాలలో విషపు బీజాలు నాటడంతో కక్షలు, దాడులకు ఆజ్యం పోస్తున్నారని మదనపల్లి వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త ఎస్ నిస్సార్ అహ్మద్ ఆరోపించారు.
తెలుగుదేశం పార్టీ వారి దాడిలో గాయపడిన మదనపల్లె మండలం అంకిశెట్టిపల్లికి చెందిన గంగులమ్మ, బాలకృష్ణలను మదనపల్లె సర్వజన ప్రభుత్వ ఆసుపత్రిలో మదనపల్లె వైఎస్ఆర్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్, వైఎస్ఆర్ పార్టీ నాయకులు పరామర్శించి దాడికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారిపై కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ సంస్కృతి అమలు చేయటం ద్వారా గ్రామాలలో ప్రశాంతత కరువైందని, టీడీపీ వారి దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. అనవసరంగా ఘర్షణలకు దిగడం, దాడులు చేయడం తెలుగుదేశం పార్టీ వారికి పరిపాటిగా మారిందని ఆరోపించారు. టీడీపీ వారి విష సంస్కృతిని అడ్డుకుంటూ ప్రతి కార్యకర్తకు అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు. ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ధైర్యంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన టీడీపీ వాళ్ళు రెడ్ బుక్ అనే కొత్త సంస్కృతిని తీసుకుని వచ్చేసి విషపు బీజాలు వచ్చి మొత్తం నాటేసినారు. మొత్తం స్టేట్ వైడ్ నాటినారు. దాన్ని వచ్చి విష మొలకలు వచ్చింది ఈరోజు మొలుస్తా ఉన్నాయి. ఎక్కడ చూసినా దాడులు, అందరి మీద ఇది చేయడము, పార్టీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటే వాళ్ళ మీద టార్గెట్ చేయడము, వాళ్ళు కొట్టడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. దీనికి ఉదాహరణ వచ్చి ఈరోజు మళ్ళా మన వేంపల్లి గ్రామం, మదనపల్లి మండలం వేంపల్లి గ్రామ పంచాయతీలో మునమాకులపల్లి విలేజ్ లో కూడా సేమ్ ఇదే చేసి వాళ్ళు ఏదో వైఎస్ఆర్సీపీ జెండా కట్టుకున్నారు, వాళ్ళకి ఏదో ఉందని చెప్పి అక్కడ ఉండే టీడీపీ వాళ్ళంతా ఇదే అయిపోయి ఇదే అయిపోయి ఆయన మీద టార్గెట్ చేసి వాళ్ళకు కొట్టి ఒక ఆడాయమ్మని కూడా ఒక ఇప్పుడు మా పక్కన ఉన్న ఆయమ్మ ఆయమ్మని కూడా బాగా కొట్టి ఒక పెద్ద పెద్ద ఆయమ్మ వయసు ఉండే ఆయమ్మని కూడా చూడకుండా కొట్టేసి ఈరోజు ఆమెకు హాస్పిటల్ అడ్మిట్ అయ్యే ప్రమాదం డెబ్బై ఏళ్ళు ఉండే ఆమెను కూడా కింద వేసి తొక్కి కొట్టి వాళ్ళకి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. వీళ్ళు కూడా కేసు కోసం లోకల్ పోలీస్ స్టేషన్ లో కూడా పోయినారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీని గురించి స్పందించాల్సి ఉంది. చాలా వరకు మేము చూస్తున్నాము, ఎక్కడ చూసినా ఇవే దాడులు, ఇవే తంట తంటలు తగాదాలు చేస్తున్నారు. ఈ విష వీళ్ళు సమాజంకు చేసింది ఏదైనా.
అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరికి వినతి పత్రం అందజేసిన టీవీ టెక్నీషియన్ వెల్ఫేర్ యూనియన్ సభ్యులు.
రాష్ట్రంలో టీవీ టెక్నీషియన్స్ అందరూ కలిసి భద్రత మరియు టెక్నీషియన్స్ లో వచ్చే సమస్యల కోసం యూనియన్ గా ఏర్పడ్డారు. ప్రభుత్వం తరపున పథకాలు కానీ రాయితీలు లభించేందుకు వరల్డ్ టెలివిజన్ డే సందర్భంగా వినతి పత్రం జిల్లా కలెక్టర్కు అందించారు. తద్వారా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని కోరారు.
యూనియన్ టెక్నీషియన్ సభ్యులు పక్కా గృహ పథకం, టీవీ రిపేర్ చేస్తున్నప్పుడు ఏర్పడే ప్రమాదాలకు బీమా, తెల్ల రేషన్ కార్డు మరియు హెల్త్ కార్డు వినియోగదారుల నుంచి వచ్చే సమస్యలకు ప్రభుత్వం ద్వారా తగు రక్షణ కల్పించాలని కోరారు. ప్రభుత్వం తరపున టెక్నీషియన్లకు గుర్తింపు కార్డు, కుటుంబంలో అకాల మరణం చెందితే ప్రభుత్వం తరపున బీమా పథకం, కార్మికుల జాబితాలోకి, భవన నిర్మాణ కార్మికుల జాబితాలోకి చేర్చడం, పిల్లల చదువులకు కావాల్సిన ఫీజులలో రాయితీ, టెలివిజన్ స్పేర్ పార్ట్స్ పై జీఎస్టీ తగ్గింపు పలు అంశాలపై కలెక్టర్ను కోరినట్లు మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో state E C member Sheikh Fazlur Rehman, Annamayya జిల్లా president Syed Usman Basha, vice president Sheikh Sayadulla, treasurer Sheikh Nazrullah, A E T U trust board member Pacha Subrahmanyam, Rayachoti local union vice president Chand Basha, secretary Khaja Fir, joint secretary Mustak Chandrasekhar, Mallikarjun Reddy, Harikrishnaswamy పాల్గొన్నారు.
ఈ సంఘం నిర్ణయించారు. ఆ సందర్భంగా ఈరోజు రాయచోటి యూనియన్ అన్నమయ్య జిల్లా తరపున ప్రతి లోకల్ నియోజకవర్గం నుంచి కలెక్టర్ని కలవడానికి ఒక వినతి పత్రం ఇచ్చి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కలెక్టర్ గారిని కలిశాము. వారు ఎంతో సహృదయంతో మా విన్నపాన్ని వివరించి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతామన్నారు. మాకు యూనియన్ ట్రేడ్ యూనియన్లో చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే ప్రతి చాలామంది ఇండ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వారికి కూడా పక్కా గృహ నిర్మాణం కింద ప్రతి ఒక్కరికి ఇండ్లు కేటాయించమని కలెక్టర్ గారిని కోరాము. వారు ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తామని తెలియజేశారు. అలాగే ఈరోజు వరల్డ్ టెలివిజన్.
మదనపల్లె సమీపంలో గల ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు మదనపల్లె టొమాటో కోసం జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కోసం దరఖాస్తు ప్రక్రియపై సమావేశంను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి కళాశాల principal doctor C Yuvaraj, adviser R and D doctor Tulasiram Naidu, associate dean R and D doctor శివయ్యతో పాటు మదనపల్లిలోని స్థానిక రైతులు, వ్యవసాయ నిపుణులు, వివిధ మండలాలకు చెందిన రైతు ఉత్పత్తిదారుల సంస్థల ముఖ్య కార్యనిర్వహణ అధికారులు, ఎన్జీఓ నిపుణులు, ఉత్ప్రేరక నిర్వహణ సేవల నిపుణులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ, మన మదనపల్లి నందు ప్రఖ్యాతిగాంచిన మదనపల్లి టొమాటో దాని నాణ్యత మరియు ప్రత్యేక లక్షణాలకు పేరుగాంచిన ప్రాంతంగా చెప్పుకోవచ్చని అన్నారు. మన దేశంలో ప్రధాన ఉత్పత్తి ఈ టమాటో అని, ఇందులో అద్భుతమైన పరిశోధనలు నిర్వహించేందుకు అవకాశం ఉందని ఆయన అన్నారు. టమాటో యొక్క వ్యవసాయ పద్ధతులు, షెల్ఫ్ లైఫ్ మరియు మార్కెట్ విలువను మెరుగుపరచడంపై ఈ పరిశోధన ఉంటుందని, రైతులకు ప్రయోజనం చేకూర్చడం, ఎగుమతి అవకాశాలను మెరుగుపరచడం మరియు స్థిరమైన వ్యవసాయ పద్ధతులను నిర్ధారించడం లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నట్లు ఆయన అన్నారు. ముఖ్యంగా మదనపల్లె టమాటో ఉత్పత్తి మరియు పంపిణీలో వ్యవసాయ సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంలో అధునాతన సాంకేతికతలు మరియు వినూత్న పరిష్కారాల సామర్థ్యాన్ని ఇందులో హైలైట్ చేస్తున్నట్లు ఆయన అన్నారు.
మదనపల్లె టమాటో తన విశిష్టమైన రుచి, ఆకృతి మరియు దానికోసం ప్రసిద్ధి చెందిన మదనపల్లె టమాటో కోసం జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కోసం దరఖాస్తు ప్రక్రియలో భాగంగా కళాశాల associate dean R and D doctor Shivayya మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లోనే మదనపల్లె ప్రాంతంలో పండించే టమాటోలకు గౌరవనీయమైన లేబుల్ను కలిగి ఉండేలా నిర్ధారిస్తుంది అని, వాటిని ఇతర రకాల నుంచి వేరు చేసి మార్కెట్ ప్రయోజనాన్ని అందిస్తుంది అని ఆయన అన్నారు. ఈ ప్రాంతం యొక్క వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను పెంచుతుందని, స్థానిక రైతుల ప్రయోజనాలను కాపాడుతుందని మరియు మదనపల్లె టమోటాకు ప్రపంచ గుర్తింపును పెంచుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లె tomato growers association N Vinayaka Reddy, A P M A S director, A P విభాగాధిపతులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.